హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి సొరకాయతోని పప్పు చేస్తున్నాను. సొరకాయ ముక్కలను నేను పచ్చిమిర్చి, ఉల్లాకు, కొత్తిమీర, మెంతి, కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇందులోనే పావున్నర దాకా నూనె పోసుకున్నా. తర్వాత పోపు దినుసులు, ముందుగా పచ్చిమిర్చి గోలిన తర్వాత ఈ ఆకులన్నీ వేసుకోవాలి. అది కూడా గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టును పసుపు వేసుకొని సొరకాయ ముక్కలు వేసుకోవాలి. అది కూడా గోలిన తర్వాత పప్పు వేసి వాటర్ పోసి మూత పెట్టుకోవడమేనండి. అందరికీ వచ్చిన వంటే, కాకపోతే నేను ఇలా ట్రై చేసి చూశాను, బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కామెంట్ పెట్టండి, కానీ మరీ హట్ అయ్యేలా కామెంట్స్ పెట్టద్దండి. మీకు నచ్చితే ట్రై చేయండి, లేకుంటే వదిలేయండి, అంతేగాని కామెంట్ బ్యాడ్గా పెట్టకండి. అంతే అండి. అల్లం వెల్లుల్లి గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నా పర్లేదండి, కుక్కర్లోనే వేసుకుంటాం కనుక పప్పుతో పాటు అవి కూడా తొందరనే ఉడుకుతాయి. సొరకాయను అనిక్కాయ కూడా అంటారు కదా, కానీ ఇది సొరకాయనే. అనిక్కాయ అనేది గ్రీన్ కలర్లా పొడుగ్గా ఉంటుంది, గుండ్రగా కూడా ఉంటాయి. మంచిగా గోలనివ్వండి. గోలిన తర్వాతనే పప్పు వేసి వాటర్ వేసుకోవాలి. సింపుల్గా చేయొచ్చండి. కుక్కర్లో సొరకాయ కర్రీ కూడా కుక్కర్లోనే వేసి వండుకోండి, బాగుంటుంది టేస్ట్. కొంచెం పప్పు గోలనివ్వాలి. గోలిన తర్వాత వాటర్ వేసుకుంటే అయిపోతుంది. ఏ కప్పు ఎంత కొలతతో వేసుకున్నా దానికి మూడింతలు వేసుకున్నా నేను వాటరు. కొంచెం వాటర్ లాగా ఉంటుందండి, లేకపోతే కుక్కర్లో వేస్తున్నాం కనుక గట్టిగా అయిపోతుంది పప్పు. డే అంత ఉన్నా కూడా ఇట్లా వాటర్ లాగా ఉండిపోతుంది. అంతే అండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.